Hi friends, welcome back to Parthvis Kitchen. క్రిస్పీగా, స్పైసీగా, చాలా టేస్టీగా, తక్కువ ఆయిల్తో ఫిష్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. నేను ఇక్కడ 7 ఫిష్ పీసెస్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కొంచెం సాల్ట్ వేసుకుని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తగినంత కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్. నేను ఇక్కడ ఫిష్ ఫ్రై మసాలా 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు, 2 table spoon cornflour, 1 table spoon rice flour వేసుకోవాలి. 3 to 4 table spoon oil వేసుకోవాలి. సగం నిమ్మ చెక్క రసం పిండుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చేప ముక్కలకి బాగా పట్టించాలి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మరలా ఒకసారి ఒక 5 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుని పైన మూత పెట్టేసి డీప్ ఫ్రీజర్లో 1 అవర్ పెట్టి మ్యారినేట్ చేసుకోవాలి. 1 అవర్ తర్వాత బయట పెట్టేసి రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని 4 to 5 table spoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న ఫిష్ పీసెస్ని వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్ బై సైడ్ వేసుకోవాలి. పీసెస్ అన్నీ ఈ విధంగా ప్యాన్ మీద పెట్టుకున్నాక పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి స్లోగా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం పీసెస్ అన్నీ స్లోగా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.